మన భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, దేశాన్ని కాపాడుకుందాం అనేటోళ్ళు మనం అందరం కూడా పూలే అంబేద్కర్ మహాపురుషుల యొక్క జయంతులు వర్ధంతులు బాగా చేసుకుంటాం. అక్కడి వరకే పరిమితం అవుతూ కొంతమంది కంటిన్యూ చేస్తుంటారు, కొందరేమో మర్చిపోతుంటాం మనం అంతా. అంటే మన సమాజం కూడా ఆ విధంగా అనేక సమస్యలు ఇబ్బందులు ఉంటున్నాం. కాబట్టి ఈ భారత రాజ్యాంగం రక్షించుకోవడానికి చట్టాలను శాసనాలను చేసే పార్లమెంట్ ఎలక్షన్స్ కాబట్టి కరెక్ట్ సీజన్లో సమయ సందర్భంలో భారత్ జోడో అభియాన్ అనే ఆర్గనైజేషన్ నుండి దేశవ్యాప్తంగా 250 సంఘాలు, అంటే అన్ని కుల ప్రజా సంఘాలు అన్నిటి కూడా ప్రజాస్వామికవాదులందరూ కూడా ఏకమయ్యి ఈ భారతదేశంలో భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందామని ఒక వేదికగా నిర్వహించుకోవడం జరిగింది. ఆ వేదికగా తెలంగాణ రాష్ట్ర కోఆర్డినేటర్గా మన మధ్యన ఉన్న కిరణ్ గారు వచ్చారు. కిరణ్ గారికి ప్రత్యేక welcome, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మనం అందరం కూడా ఇక్కడ ఉన్నాం, మనం అందరం కూడా అనేక కుల ప్రజా సంఘాల్లో ఉన్నాం. ఇప్పటి వరకు మనం ఏమేమి చేస్తున్నాం ఏంటి అనేది కూడా మీరు మాట్లాడుతూ వ్యక్తిగతంగా పరిచయం చేసుకుందాం. నా పేరు కొమ్ము తిరుపతి. నాకు ప్రజెంట్ అయితే ఆమన్గల్లో ఉంటాను. ఆమన్గల్ కొమ్ము తిరుపతి అంటే మామూలుగా అందరు గుర్తుపడతారు. నాది ఆమన్గల్ కూడా కాదు, నాగర్కర్నూలు పక్కన, తెలకపల్లి పక్కన రాకుండా అయితే వలసగా చిన్న ఇటు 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 హైదరాబాద్ వైపు వస్తున్నాను. నేను వచ్చి ఆమన్గా కందుకూరుకు వచ్చి ఒక సంవత్సరం అవుతుంది. నేను తెలంగాణ ప్రజా సంఘాల జేఏసీలో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తుంటాను. ప్రజెంట్ అయితే కందుకూరు ఓటర్ని కూడా ఇప్పుడే ఓటర్ని తీసుకుని వచ్చాను. Okay, thank you.
నా పేరు గండు రవి, మాది మిర్చాన్పేట సార్. నేను మామూలుగా ప్రజా సంఘాల అటువంటి దాంట్లో పాల్గొంటుంటాను. సోషల్ వర్క్ దాంట్లో ప్రతి దాంట్లో ఈ దళిత యాక్టివిటీ దాంట్లో బాగా పాల్గొంటుంటాను సార్.
పేరు పేరు
నాకు మిర్చాన్పేట పాండు.
పేరండి?
పాండు మిర్చాన్పేట.
మీరు ఏం చేస్తారు? మీలో భాగంగా ఉన్నారా?
అన్న
నా పేరు రాములు, కందుకూరు. ఈ టీఆర్ఎస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు ప్రజెంట్. కానీ అంటే మన కులం గురించి అంటే మనం దానికి ఏదైనా ఆలోచన చేద్దామంటే చేద్దాం అందరం కలిసి.
పేరు జగన్ కందుకూరు. జగన్ కందుకూరు.
నల్లపడకల్ నరసింహాచారి, బైక్ మెకానిక్. నేను ప్లే అన్న మీటింగ్లో పిలుస్తుంటే అప్పుడప్పుడు వస్తుంటాను.
గట్టిగా, ఎందుకంటే
ఏమో మీరు ఏదైనా ఒక సంఘంలో భాగంగా ఉన్నారంటే ఆ సంఘం పేరు కూడా చెప్పండి.
నా పేరు చెన్నై సార్, కందుకూరు.
అంబేద్కర్ సంఘమైనా, యువజన సంఘమైనా, ఏ సంఘమైనా పర్వాలేదు.
ఏదైనా.
నా పేరు మల్లేష్ సార్, ఇచ్చల్రా ఎంఆర్పి గ్రామ అధ్యక్షుడిగా చేస్తున్నాను. ఎక్కడ మీటింగ్లు ఉన్నా కానీ అక్కడ మేము వెళ్తూ ఉంటాం, అటెండ్ అవుతాం. ఏమన్నా అక్కడ ప్రోగ్రాంలు అయినా కానీ, మన ఇక్కడ కందుకూరు మండలంలో పెట్టినా కానీ ఆ ప్రోగ్రాంలు మన కుల సంఘాలు ఏవైనా కానీ అటెండ్ అయ్యి దాని గురించి చర్చించుకున్న తర్వాత మళ్ళీ ప్రోగ్రాంలు ఎట్లా పోవాలి ఏం కథ అనేది కూడా అన్ని ప్రోగ్రాంలకు అటెండ్ అవుతుంటాం మేము. కొంత మాకు ఉన్నారు నర్సింగ్ ఉన్నాడు ఇక్కడ, మాకు ఇక్కడ ఇంతకుముందు మండల అధ్యక్షుడు చేసిండు, అతను ఇట్లా ఉన్నారు, చాలామంది ఉన్నారు. మేము
అందరికీ జై భీమ్. నా పేరు వచ్చేసి జైపాల్, విలేజ్ లేమూర్. మేము కూడా వివిధ సంఘాల నుంచి ఆర్గనైజేషన్స్, విద్యార్థి సంఘం నుంచి ప్రతి సంఘంలో మ్యాక్సిమం దళిత సంఘాలన్నీ మ్యాక్సిమం ఒక 50% టచ్ చేసిన వాళ్ళము. ఏదేమైనా కొన్ని ఎస్ఎఫ్ఐ నుంచి అన్ని సంఘాలు పనిచేసినాం.
వస్తా, రాగానే ఫోన్ చేస్తా.
నేను కానీ ఆ భాస్కర్ కానీ ఇద్దరం కూడా పనిచేసినాం.
కార్లో
తర్వాత నరసింహన్న వీళ్ళందరం కలిసి మేము ఎంఆర్పిఎస్లో అన్నింటిలో పనిచేసినాం. ఏదేమైనా కొత్తగా ఇప్పటిదాకా మేము ఈ సబ్జెక్ట్ కొత్తగా ఇప్పుడు ఈ సబ్జెక్ట్కి వచ్చినాం.
వేరే పనికి వెళ్ళి అట్లే వస్తాను, నైట్
ఈ సబ్జెక్ట్ మాకు ఇంట్రడక్షన్ లేకుండా మామూలుగా వచ్చింది. ఫస్ట్ దాని గురించి వివరిస్తే బాగుండేది అనుకుని నా ఆలోచన.
పరిచయ కార్యక్రమం తర్వాత.
ఓకే.
నా పేరు బుద్ధోని నరసింహ, గ్రామం ముక్తాలరా, కందుకూరు మండలం. నేను మా ఎంఆర్పిఎస్ మండల అధ్యక్షుని చేసిన. ఇప్పుడు కుల సంఘాలు ఎక్కడ మీటింగ్ అయినా, ఎక్కడ అయినా, ఆమనగల్ అయినా, ఇక్కడ ఎంత దూరమైనా పోయి మన సంఘాలు ఏడ మీటింగ్ పెట్టి అక్కడ కలిసి వస్తాం.
నా పేరు గండు నరసింహ, మా సొంత ఊరు మిర్కంపేట్. నేను దళిత బహుజన శ్రామిక యూనియన్లో స్టేట్ జనరల్ సెక్రటరీగా పనిచేస్తూ ఉన్నాను. ముఖ్యంగా దళితులపై దాడులు, అత్యాచారాలు, అదేవిధంగా ల్యాండ్ రైట్స్, ఉమెన్ ఈక్వాలిటీ కోసం పనిచేస్తూ ఉన్నాం. మరి అందులో భాగంగా ఇప్పుడు ఏదైతే భారత్ జోడో అభియాన్ ఉందో, ఆ భారత్ జోడో అభియాన్లో దేశ లెవెల్ ఉన్న ప్రజా సంఘాలతో కలిసి ఈ డిబిఎస్ కూడా ఒక భాగంగా పనిచేస్తుంది తెలంగాణ.
నా పేరు విస్సా కిరణ్ కుమార్. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. నేను కూడా ఎప్పటి నుంచో కూడా ఒక సామాజిక కార్యకర్తగా ఉన్నాను. రైతులతోటి, వ్యవసాయ కూలీలతోటి, కౌలు రైతులతోటి, భూమి లేని వారితోటి కలిసి పనిచేస్తూ ఉంటాము. హక్కుల కోసం పనిచేసే కార్యకర్తను. ఇప్పుడైతే భారత్ జోడో అభియాన్కి రాష్ట్ర కోఆర్డినేటర్గా ఉన్నాను.
అందరికీ జై హింద్, నమస్కారం. నా పేరు మహేష్ చారి, మాది మహేశ్వరం మండల్ కోళ్ళపడకల్ గ్రామం. నేను గతంలో రాజకీయ పార్టీలలో పనిచేస్తూ, వివిధ కుల సంఘాలలో, బీసీ ఆర్గనైజేషన్లలో పనిచేస్తూ, ప్రస్తుతం మా విశ్వకర్మ విశ్వబ్రాహ్మణ సంఘానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. అయితే యాక్చువల్గా ఈ యొక్క రాజ్యాంగం మీద చాలా సందర్భాల్లో రాజకీయ వేదికలలో, కుల సంఘాల వేదికలలో చాలాసార్లు మాట్లాడుకున్న సందర్భం ఉంది. కానీ ప్రత్యేకంగా ఏదైతే భారత్ జోడో అభియాన్ గురించి కూడా వింటూ ఉన్నాం, చేస్తున్నాం. కానీ ఈ కార్యక్రమంలో పార్టిసిపేషన్ చేసే అవకాశం వచ్చినప్పటికీ ఇంతకుముందు రాలేదు. ఇప్పుడు ఫస్ట్ టైం ఇక్కడ పార్టిసిపేట్ చేయడము, కొంత అవగాహన ఉన్నప్పటికీ కూడా ప్రత్యేకంగా పోరాటం చేసేటటువంటి ఒక వేదిక దొరికింది. దీంట్లో ఖచ్చితంగా మన యొక్క పాత్ర పోషించాల్సిన అవసరం ఉందని రావడం జరిగింది. Thank you.
అందరికీ నమస్కారాలండి. నా పేరు మండల దేవి, మా దెబ్బడగూడెం గ్రామం. విద్యార్థి దశలో ఉన్నప్పుడు బాండెడ్ లేబర్ అని ఒక 56 మందిని కలెక్టర్తో రిలీజ్ చేయించినాము విద్యార్థులు ఉన్నప్పుడు. ఇక విద్యార్థి సంఘాలలో కూడా బాగా పాల్గొన్నాము. కాంగ్రెస్ పార్టీలో కూడా యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షుడు చేసిన, జిల్లా అధ్యక్షుడు చేసిన. అవన్నీ వదులుకొని టీచర్ జాబ్ వచ్చింది, జాబ్కి వెళ్ళిన. జాబ్లో కూడా పోయిన తర్వాత మనోళ్ళకు అందులో కూడా కష్టం జరిగింది అని మేము ఏం చేసినామంటే PRT Panchayati Raj teachers యూనియన్లో నేను అసోసియేట్ ప్రెసిడెంట్గా చేసిన. రిటైర్ అయినా మొన్న. తర్వాత చాలా సంఘాలలో కూడా పాల్గొన్నాము. చాలా ఇప్పుడు ఈ కందుకూరు మండల క్రిస్టియన్ ఫెలోషిప్ కూడా సెక్రటరీ చేస్తుంది, జనరల్ సెక్రటరీగా. ఏదైనా ఆర్గనైజేషన్ కానీ మనోళ్ళకి బీదోళ్ళకి ఏదైనా అన్యాయం జరిగినప్పుడు వెళ్ళాలనే ఉద్దేశం తిరుపతి సార్కు, మా నరసింహకు, ఇగో ఈయనకు బాగా తెలుసు. మాకు ఎక్కడైనా ఏదైనా జరిగిందంటే అక్కడ ఆగుతాం. ఆనాటి నుంచి అది ఎందరైనా ఉండదు, ఉద్యోగం ఉండని ఏదైనా ఉండదు. కాబట్టి ఈ 40 రోజులు ఈ తెలంగాణ కోసం పోరాటం జరిపినప్పుడు ఎంప్లాయీస్ అందులో కూడా పాల్గొన్నాము. తెలంగాణ రావాలని యాజిటేషన్ అప్పుడు ఉద్యోగం విడిచిపెట్టి 40 రోజులు. కాబట్టి ఏది ఎక్కడ జరిగినా మన వాళ్ళకి అన్యాయమే జరుగుతుంది. కాబట్టి నేను ఇక్కడే ఉంటా సార్, కందుకూరు గేట్లోనే ఉంటా. డేవిడ్ నా పేరు.
అందరు జేబీ. నా పేరు కంద నరసింహ, మా శారీగూడెం విలేజ్. నేను ఎంఆర్పీలో పనిచేస్తున్నా. ఒకసారి వార్డు నెంబర్ పోటీ చేసి ఒకసారి ఓడిపోయినా మళ్ళీ గెలిచిన. చదువుకోలేదు, ఏమైనా అంబేద్కర్ తెలుగుతోనే కొద్దిగా లీడర్గా అయినా తిరుగుతున్నాను. అందరు జై భీమ్, జై మాదిగా, జై ఎంఆర్పిఎస్.
జై భారత రాజ్యాంగం. నా పేరు భాస్కర్, సాయిరెడ్డిగూడ విలేజ్, కందుకూరు మండలం, రంగారెడ్డి డిస్టిక్. నేను ధర్మ సమాజ్ పార్టీ కందుకూరు మండల్ కోకన్వీనర్గా పనిచేస్తున్నా.
ఏం party?
Dharma Samaj party DSP doctor Visharada Maharaj గారి స్థాపించినటువంటి ధర్మ సమాజ్ పార్టీలో కందుకూరు మండల్ కో కన్వీనర్గా పనిచేస్తున్నా.
Dharma Samaj.
దాంతోపాటు రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా తిరుగుతూ ఉంటాం. దానికి సంబంధించింది ఈ భారత్ జోడో అభియాన్ అనేటువంటి ఆర్గనైజేషన్ పేరు వింటున్నాం. ఈరోజు కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు సంతోషంగా ఉంది. భవిష్యత్తు కార్యాచరణ కూడా ముందుగా బాగుండాలని ఈ కార్యక్రమం ఈ వచ్చినటువంటి సభ్యులందరూ భవిష్యత్తు ఎట్లా నిర్ణయిస్తారో మంచి భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే దిశగా మన ఆలోచన ఉండాలని చెప్పేసి నా యొక్క ఆలోచన. Thank you. నా పేరు దుబ్బోని భిక్షపతి.
కందుకూరు కొమ్మగల్ల నరసింహ నా పేరు. నేను హిందూ మతం నుంచి అంబేద్కర్ సంఘంలో పనిచేస్తున్నాను.
జ్వరం వచ్చింది.
పనిచేస్తున్నారని చెప్పారు విద్యార్థి దశ.
అందరి జై భీమన్న. నేను విజయ్ కృష్ణ వేమూర్, మాజీ వార్డు మెంబర్. వినయ్ కృష్ణ వేమూరు నాది విలేజ్. నేను టీఆర్ఎస్ పార్టీలో పనిచేస్తాను ఇప్పటికైతే ప్రస్తుతానికి. నేను మాజీ వార్డు మెంబర్.
టీఆర్ఎస్.
టీఆర్ఎస్ పార్టీలో పనిచేస్తాను.
నా పేరు వచ్చేసి కావలి రాములు, కడ్తాల్ మండల్, ప్రజాపక్షం రిపోర్టర్గా పనిచేస్తున్నాను. డిబిఎస్ మండల కార్యదర్శి పనిచేస్తున్నాను ప్రస్తుతం. నేను అంబేద్కర్ అవార్డు కూడా గ్రహీత పొందాను. ఇక మిగతా కార్యక్రమం ఎన్నో చేసిన మీకు.
అందరికీ నమస్కారం. నా పేరు స్వప్న. నేను ఎన్జిఓ సెక్టర్లో వర్క్ చేస్తాను. ప్రస్తుతానికి మహేశ్వరం అసెంబ్లీ నియోజకవర్గంలో భారత్ జోడో అభియాన్పై చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు నందిగామ శ్రావణ్ కుమార్. నేను గతంలో కూడా ఎంఆర్పిఎస్ మండల కార్యదర్శి చేసిన, ప్రజెంట్గా జాబ్ వచ్చింది, ఎలక్ట్రిషన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు అంజయ్య, మీర్ఖాన్పేట మాది, ప్రైవేట్ స్కూల్ టీచర్గా పనిచేస్తున్నాను.
నా పేరు బడే రాబర్ట్ గారు, చర్చి ఫాదర్ని. ఈ యొక్క రాజ్యాంగ పరిరక్షణ కోసం మీరందరూ కూడా ప్రయాసపడుతున్నారు. మరి నేను కూడా ఇలాంటి మంచి కార్యక్రమం చేస్తున్నందుకు నా వంతుగా ఒక చర్చి ఫాదర్గా ఎంతవరకు మీకు సపోర్ట్ చేయాలో అంతవరకు సపోర్ట్ చేస్తానని, ఇది కేవలం ఆరంభం మాత్రమే, ఇంకా రాబోయే దినాల్లో ఇంకా మరిన్ని కార్యక్రమం చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.